ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డు గదిలో ఉన్నటువంటి పూర్తి రికార్డులను దగ్ధం చేసే కార్యక్రమం ఎవరైతే చేపట్టారో వాళ్ళ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతా ఉంది. రాబో రోజుల్లో ప్రజల ఆస్తులకు సంబంధించింది కానీ, ప్రజల అవసరాలకు సంబంధించింది కానీ రికార్డులు మొత్తం దగ్ధమైపోతే కేవలం మీకున్న సమస్యల రికార్డుల కోసం ప్రజల ప్రజల యొక్క ప్రతి ఒక్క రికార్డును మీరు ఈరోజు నిర్దాక్షిణ్యంగా దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే మీరు ఎంత తప్పు చేశారో, మీ తప్పులు ఏ విధంగా కప్పిపుచ్చుకోవాలని మీరు ఆలోచన చేస్తున్నారో ఇది చాలా తప్పు. ప్రజలకు చాలా నష్టం చేకూర్చే పని. రాబో రోజుల్లో ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగానైనా సహాయం చేయడానికి ఈ రికార్డులు లేకపోతే చాలా చాలా పెద్ద ఎత్తున సమస్య ఏర్పడుతుంది. ప్రజల సమస్యలు ఎక్కడన్నా పోనీ మీ రక్షణ కోసం మాత్రమే, మీ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే రికార్డులు ఈరోజు మీరు దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే ఎంత ప్రజల ద్వారా మీకు, ప్రజల మీద ఎంత మీకు నిర్లక్ష్యం ఉందో ఈ చర్యల ద్వారా ఏర్ తెలుస్తూ ఉంది. ఇలాంటి పరిణామాలు ఇక మీదట కూడా జరిగే ఆస్కారం ఉంది. ప్రభుత్వం వెంటనే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ, సబ్ కలెక్టర్ కార్యాలయంలోనూ, కలెక్టర్ కార్యాలయంలోనూ, ఎంఆర్ఓ ఆఫీసుల్లోనూ తగిన రక్షణ కల్పించి ఈ దుండగుల ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ఉండేదానికి తగిన చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.